మన నిమిత్తము అర్పణ చేసుకున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? మనం కూడా ఏం చేయాలా? పౌలు గారు మళ్ళా ఆయనే మనకు చెప్తాడు ఇంకో మాట కూడా. ఆ రోమపత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఆయన మనకు చెప్తాడు. రెండవ వచనం చదవండి. రెండవ వచనం.
మీరు ఈ లోక మర్యాదను
ఆ ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము
అనుసరింపక ఉత్తమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమవడం వలన రూపాంతరం పొందుడి పొందుడి.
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 తన్ను తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కనికని ఒక్కొక్కని విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడవుటకై
తన్ను తాను ఆ ఆ ఆ ఆ మొదటి మొదటి వచ్చిన చదవండి, మొదటి వచ్చిన చదవండి, మొదటి వచ్చిన.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ
సజీవ యుగముగా యాగముగా
యాగముగా
యాగముగా మీ శరీరములను ఆయనకు
మీ శరీరములను ఆయనకు సమర్పించు సమర్పించుకునుడని
సమర్పించుకొనుడని.
సమర్పించుకొనుడి. చూసారా? ఎందుకు? మొదట నువ్వు పుట్టక ముందే నువ్వు చేసే ప్రతి పాపమునకు వెల ఆయన చెల్లించాడు. మనకంటే ముందు ఆయన శిలువ యాగమయ్యాడు. తన్ను తాను కూడా నిన్ను నన్ను తన స్వరక్తము చేత కొనుక్కోవాలని, సంపాదించుకోవాలని తనకు తానే మన కొరకు ఏం చేశాడు? అర్పణ చేసుకున్నాడు. అర్పణ అంటే అర్థం, అర్పణ అంటే అర్థం, అర్పణ అంటే అర్థం, అర్పణ అంటే తెలియదా? పూజలు చేయలేదు అప్పుడు. అర్పణం అంటే ఏమిటి?
ఇచ్చి మొత్తం ఇవ్వడం,
ఇచ్చివేయడం, ఇచ్చివేయడం,
సమస్తం ఇవ్వడం.
ఏమి ఉండదు, మొత్తం ఇచ్చివేయడం. తన్ను తాను తనలో ఏ రక్తపు బొట్టు కూడా తను తనకు లేకుండా ఉన్నదంతా కూడా మన కోసం ధారపోశాడు.
ఆమేన్.
తన్ను తాను మన కొరకు అర్పణ చేసుకున్నాడు, మనల్ని సంపాదించాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన రక్తమును నీకిచ్చాడు, నిన్ను బ్రతికించాడు, ఆయన చనిపోయాడు.
ఆమేన్.
ఆమేన్.
నీ సిలువను ఆయన మోసాడు.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ ఏమంటున్నాడంటే, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు మీరు సమర్పణ చేసుకున్నారు.
మీ శరీరం ఆయనకు సమర్పించుకొనుడని
ఆయన మనకు ప్రాణం ఇచ్చాడు. మనం ఏం చేయాలి? మన జీవితాలను ఆయనకు సమర్పణ.
సమర్పించు. ఆమేన్.
అర్థమవుతుందన్నమాట.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
ఆయనకు సమర్పించుకోవాలి. అప్పుడు దేవుని మహిమ ఎట్టిదో నువ్వు చూస్తావు. ఇప్పుడు మొదటిగా ఇద్దరు అన్నదమ్ములు భూమి మీదకి వచ్చారు పేదంగా. ఒక రోజున తన తల్లిదండ్రులను తనలను సృజించినటువంటి ప్రభువుకు అర్పణ చేయాలని అనుకున్నారు. ఇద్దరు కూడా ప్రార్థించాలని అనుకున్నారు. సపరేట్గా దేవునికి యాగముగా ఇయ్యాలనుకున్నారు. అప్పుడు ఇద్దరు కూడా అన్నదమ్ములు వెళ్ళి చెరొక బలిపీఠాన్ని కట్టుకున్నారు. ఒక బలిపీఠాన్ని కట్టాడు. మొదటగా కయీను వెళ్ళాడు, ఒక బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టి ఆదాము యొక్క దేవుడు ఎవరో, సృజించిన దేవుడు ఎవరో ఆ దేవునికి నేను ఫలమును అర్పించాలి అనుకున్నాడు. అప్పుడు ఏం చేశాడంటే, ఆ దేవుడు మా దోషములను తొలగించడానికి అర్హుడు కాబట్టి ఆ దేవునికి నేను యాగముగా ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. అప్పుడు కయీను వెళ్ళి ఏం చేశాడంటే, పండినటువంటి పంటలో, ఆ పంట పొలములో పండిన ప్రతి గోధుమ, పండిన ప్రతి పూలు, పండిన ప్రతి కాయలు అవన్నీ కూడా ప్రథమ ఫలం. దేవుడు తన కృప వలనే నాకు ఈ పంటనిచ్చాడు గనక, నేను ఆయన రుణపడి ఉన్నాను గనక ఈ పంటను నేను ఆయనకిత్తును అని మొదటి పంట ఆ డయాసిస్ దగ్గర తీసుకొచ్చాడు. డయాసిస్ దగ్గర తీసుకొచ్చి ఆ డయాసిస్ను బాగా అలంకరించి ఆ డయాస్ మీద అవన్నీ కూడా ఏలాడగట్టారు. అందుకే సూచనాప్రాయంగా ఇప్పుడు కూడా చాలా చర్చిల్లో కూడా, కొన్ని కొన్ని నామకర్తల చర్చిల్లో కూడా ఏం చేస్తారంటే, ఆ పండిన దాంట్లో పూలు అక్కడ ఎన్నో పడింటాయి. వాళ్ళకు ఒక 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 ట్రాక్టర్ బండి అనుకో పూలు రెండు ట్రాక్టర్లు వాళ్ళు ఒక చిన్న గంప మీద తెస్తారు. గంపలు అది దశం భాగం అంటారు. మొదటి ఫలం మొదటి ఫలం వాళ్ళకు ఒక వంద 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 సంచులు పడినాయి అనుకో, మొదటి ఫలం వాళ్ళు ఎంత తెచ్చేది తెలుసా? సంచిలో కొన్ని పోసుకొని వస్తారు. అది మొదటి. దాన్ని కూడా మళ్ళీ వ్యాపారం. అవునా? మీరు చూస్తారో తెలియదు, కొన్ని దాంట్లో ఇప్పటికి కూడా జరుగుతున్నాయి, ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. కేవలం రూపాయ ఇంకొక ఆయన ఎవరు? పది రూపాయలు అన్నాడు, పది రూపాయలు. ఇంకొక ఆయన అంటాడు ఇరవై, ఇంకొక ఆయన అంటాడు ముప్పై. ఏంటిది అతను తెచ్చింది? ఏంది? ఫలం. నువ్వు తీసుకొని ప్రార్థన చెయ్యి. ఈయనేం చేయాలా? వ్యాపారం. అతను తీసుకురావడమే దరిద్రము, తప్పు. మళ్ళీ తను చేసేది మరలా తప్పు. ఇవి అసహ్యమైన కార్యం. సరే, ఏది ఏమైనాను కూడా ఇక్కడ మనం గమనించగలిగితే అలాంటి డయాసిస్లో దేవుడు లేడని మనకు అర్థమవుతుంది. అలాంటి బలిపీఠం దగ్గర దేవుడు లేడని మనకు బయలుపరుస్తుంది. అందుకే యేసు ఏమంటారు తెలుసా? వారి బలిపీఠములన్నీ వాంతితో నింపబడి ఉన్నాయి. బైబిల్లో ఉందన్నమాట, వారి బలిపీఠములన్నీ కల్ముషముతోను వాంతితోను నింపబడి ఉన్నాయి. అది దుర్వాసన, నా నాసికారంధ్రములకు దుర్వాసన. ఈ కయీను అలాంటి ఒక డయాసిస్ను కట్టి ఫలాలన్నీ తీసుకొచ్చి ఆ పూలిన్ని, చెండు పూలిన్ని, మల్లె పూలిన్ని, ఇంకో పూలిన్ని, అది ఇవి మొత్తం తీసుకొచ్చి మేము పెట్టి అక్కడ యెహోవాకు ప్రార్థన చేయటం ఆరంభించాడు. సువాసన, ఆ పూలున్న దగ్గర సువాసన లేక ఏం చేస్తుంది కదా, సువాసన గమనిస్తుంది. అది అక్కడ కూర్చున్నట్టు వాళ్ళకి అన్న అందంగా కనపడుతుంది, కానీ చూసే దేవునికి అది అసహ్యం అని వారు అనుకోవట్లేదు. కయీను అక్కడ నిలబడి ప్రార్థన చేయటం ఆరంభించాడు. ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభువా నీవు నాకు కృప చూపి ఈ పంటంతట్లో కూడా నాకు ఇచ్చినందుకై, నా తల్లిదండ్రులకు కృప చూపి వారి గర్భఫలముగా మమ్మల్ని ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు అని చెప్తున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి చేస్తున్నప్పుడు రెండో వాడు ఎవరు? హేబెలు కూడా, తమ్ముడు కూడా నిజమే కదా, నేను యెహోవాకు కృతజ్ఞుడుగా ఉండాలి కదా అనుకున్నాడు. అనుకొని మొట్టమొదటిగా పెద్దవాడే ప్రారంభించాడు, చిన్నవాడు ప్రారంభించాలి. అంటే మొదటివాడు చేసినట్టు రెండో వాడు చేయడానికి సిద్ధంగా లేడు. ఎందుకంటే ఎప్పుడు కూడా దేవుని సొత్తు దేవుని సొత్తుగానే ఉంటుంది, అది వేరుగా ఉండదు.
ఆమేన్.
ఇంతవరకు చెప్పాము, అనుకరించడం వేరు, అనుసరించడం వేరు. కానీ ఇప్పుడు నటించు వాని ద్వారా పుట్టాడు కనుక కయీను నటించడమే నేర్చుకున్నాడు, అనుకరించడం స్టార్ట్ చేశాడు. కానీ దేవుని యొక్క వాగ్దానం మూలంగా కృప ద్వారా ఆదాము సంతతి కనుక హేబెలు ఒక ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాడు.
ఆమేన్.
అప్పుడు వెళ్ళి వాళ్ళన్న చేసినట్టు నేను చేయలే చేయలే. ఏం చేశాడు? కూడా బలిపీఠం కట్టి ఒక రాతిని పెట్టి ఆ రాయి ఆ రాతి మీద ఒక గొర్రె పిల్లను తీసుకొని వెళ్ళి ఆ గొర్రె పిల్లను రాతి మీద పెట్టి దాని గొంతుకను కోయటం ప్రారంభించాడు. మీరు గమనిస్తున్నారా? ఒకవేళ మీరు ఇక్కడ గమనించండి, వీళ్ళిద్దరు కూడా డయాసిస్లు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అతను ప్రార్థిస్తున్నాడు, ఇక్కడ ఈయన కూడా బలిస్తున్నాడు. అక్కడ ఒకవేళ ఒక పది లక్షల మంది కూర్చొని ఆలకిస్తున్నారు, చూస్తున్నారు అనుకో. ఇప్పుడు ఎవరిని మెచ్చుకుంటారు? ఇక్కడ
కయ్యం నేర్చుకుంటారు.
సువాసన గమగమలాడిపోతుంది, నైస్గా అక్కడ భాష వక్రీకరణ కానీ, భాష విధానము కానీ, వాగ్దాటి కానీ, ప్రార్థన కానీ వెరీ నైస్గా ఉంది.
అలంకారంగా
కానీ ఇక్కడ మోటోడు, తెలివి జ్ఞానం లేదు, ఏమి లేదు, కర్కశంగా కనపడుతున్నాడు, మాట బొగసూటిగా మాట్లాడతాడు, మొరటుగా మాట్లాడతాడు. ఇతని మాట అంగీకారం లేదు, అంటే వినసొంపుగా లేదు కనుక అతనికి వెళ్ళి ఎవరు మద్దతు ఇవ్వరు. అవునా? ఇస్తారా? ఇస్తారా?
లేదా?
ఇవ్వరు. ఎందుకు? రెండవది, గొర్రె పిల్లని తీసుకుపోయి ఈడ్చుకోపోయి
హోటల్
గిలగిల కొట్టుకుంటుంటే కూడా దారుణంగా చంపేస్తున్నారు. టైం అవుతుంటే కూడా, ఆవలిస్తుంటే కూడా ఇది వదిలిపెట్టి ఇక్కడ మనిషి ప్రసంగం ఆపడు. ఎంత దారుణం గమనిస్తున్నారా? కర్కశం, కఠోరం. ఇంత కఠోరం పనికిరాదు. ఎక్కడ కఠోరం ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది.
ఆమె ఆమె
ఆమె గద్దింపు ఖండింపు ఎక్కడ ఉండదో అక్కడ దైవ కృప ఉండదు. ఇప్పుడు వెళ్ళి దారుణంగా బలిపి దాని మీద పెట్టి నరికేస్తున్నాడు. చూడ్డానికి అది ఎంతో వికారంగా భయంకరంగా కనబడుతుంది, చాలా భయంకరంగా కనబడుతుంది. కానీ వెంటనే రక్తంతో నింపబడిపోయాడు హేబేలు, రక్తంతో తడిచిపోయాడు హేబేలు. హేబేలుకు ఎట్లా తెలుసు తెలుసా? హేబేలు సొంత తలంపులు కాదని, దేవుని యొక్క బయలుపాటు వలనే అది చేశాడు. ఒక ప్రత్యక్షత అంటాడు దాన్ని. పాపము ఎలా తొలగిపోవును? ఒక మురికి గుడ్డను ఎలా ఎలా మురిగిపోతుంది? దానికి సబ్బు పెట్టి నువ్వు రుద్దినప్పుడే మురిగిపోతుంది, అవునా? ఒక రక్తపు గుర్తు మనకు రావాలంటే నువ్వు స్వీకరించాలి.
మన లోపల పాపపు డాగు తొలగిపోవాలంటే, పాపం మరకపోవాలంటే దానికి రక్తమే సరైన పద్ధతి అని దేవుని ప్రత్యక్షత ద్వారా హేబెలు తెలుసుకున్నాడు.
ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
ఆయన ఏం తెలుసుకున్నాడు? పూల ద్వారా పోతుంది, మొదటి భాగం ద్వారా పోతుంది అని ఆయన అనుకున్నాడు. అది సొంత తలంపు, సొంత జ్ఞానం, తెలివితేటలు ఎక్కువ. అదే సంతతికి ఇప్పుడు తెలివితేటలు ఎక్కువతోనే చేస్తున్నారు ఇప్పుడు. అది ఇప్పుడు కూడా చిత్తం కూడా ఆ తెలివితోనే వచ్చింది. కాబట్టి ఇక్కడ హేబెలుకు ఏ తెలివి లేదు, ఏ విజ్ఞానము లేదు. కేవలం దేవుడు బయలుపరచు ఒక ప్రత్యక్షత మాత్రమే అతనికి తెలుసు.
ఆమేన్.
కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, రాయి ఉంది, రాయి పెట్టు అన్నాడు. తీసుకుని వెళ్ళు, నరికేసే అన్నాడు. అంతే, అంతేగా. ఇది ఆదాము కూడా తెలియదు. కాబట్టి వెళ్ళి దాన్ని నరికేసి ఆ రక్తంతో తడిసిపోయినాడు, ముద్ద ముద్ద అయిపోయినాడు. గిల్ల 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 కొట్టుకొని ఆ రక్తం అంతా చిట్టిపోయింది, తడిచిపోయినాడు, రక్తం కారిపోయింది. ఎలా ఉంటుంది? ఒకవేళ మనం చూస్తుంటే ఎట్లా ఉంటుంది? క్రూరత్వంగా ఉంటుంది, అవునా? కానీ యెహోవా ఆకాశము నుండి ఈ ఇద్దరిని చూశాడు. అప్పుడు చూసి ప్రార్థిస్తున్నప్పుడు ఇద్దరి ప్రార్థనల మధ్యలో ఏం కనపడుతుంది తెలుసా? ఒక వాయిస్ వినపడుతుంది. హేబెలు, నీ ప్రార్థన నేను అంగీకరించి తిని,
ఆమేన్.
కయీను నీ ప్రార్థన నేను వినను. ఏం? ఇద్దరు ఒకే ప్రభుకు ఆరాధించారు, ఇద్దరు ఒకే ప్రభుకు కనపరుస్తున్నారు. కానీ ఒకరిది దేవునికి అంకితము అయింది, ఒకరిది అంకితము కాలేదు. ఒకరి దేవునికి ఇష్టమైంది, ఒకరికి ఇష్టం కాలేదు. ఏమిటి అర్థమవుతుంది ఇక్కడ? హేబేలు అక్కడ దేవునికి రక్తం ద్వారా మాత్రమే పాప విమోచన కలదని అతడు తలంచాడు. అతనికి బయలుపరచబడింది. అందుకే వెళ్ళి ఒక రాయిని పెట్టాడు. రాతి మీద తీసుకొని వెళ్ళి గొర్రెపిల్ల నరికేశాడు. అక్కడే ప్రార్థన చేస్తూ రాతిపై పడి ఏడుస్తూ అక్కడే తన ప్రాణాన్ని అర్పించుకున్నాడు. నా మాట అర్థమవుతుందా?
ఆమేన్.
కయీను ప్రాణం సమర్పించుకోవాలి, హేబెలు తన ప్రాణాన్ని సమర్పించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సమర్పణ కావాలి. ఆయన మన కొరకు అర్పణ అర్పణ చేసుకున్నప్పుడు నీ జీవితమును కూడా ఆయనకు అర్పణ చేసుకోవాలి. హేబెలు ఆయనకు అర్పణ చేసుకున్నాడు, తన్ను తాను కూడా దేవునికి అప్పగించుకున్నాడు. దేవుడు ఇప్పుడు హేబెలు యొక్క స్వరమును వినగలిగినాడు. ఆయన భూమి మీద చనిపోయినా కాదా కూడా అతని రక్తము నాకు మొరపెడుతుందని సాక్ష్యం ఇవ్వగలిగాడు.
ఆమేన్.
అవునా?
ఆమేన్.
అందుకేమో మనం ఏం చేయాలి? మనకు మనముగా తగ్గించుకొని మన జీవితములను మొత్తము ఆయనకు అర్పణ.
అర్పణ.
ఏ బండ పెట్టాడో అదే బండ మీద వధించాడు. ఏ బండ మీద వధించాడో అదే బండపై తన ప్రాణమును అప్పగించాడు. ఏమిటి బండ? ఏమైనది?
క్రీస్తు అయినాడు.
ఒక ప్రత్యక్షత అయి ఉన్నది.
ఆమేన్.
ఆమె బండ అనగా అర్థం ఒక ప్రత్యక్షత అయి ఉన్నది.
ఆమేన్.
గొర్రె పిల్ల అనగా అర్థం ప్రభు అయిన యేసుక్రీస్తు అని అర్థమవుతున్నది.
ఆమేన్.
నిజమేనా?
ఆమేన్.
బండ ఎక్కడున్నో క్రీస్తు అక్కడే ఉన్నాడు.
ఆమేన్.
అందుకే పేతురు అంటాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దీని ఎదుట పాతాళ లోక ద్వారములు నిలువజాలవు.
నిలువజాలవు.
ఆమేన్.
ఏది ఒప్పుకుంటానో నేను పరలోకమందు అది ఒప్పుకుంటాను అన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క అర్పణ ఎక్కడ చేయబడిందో సంఘం కూడా అక్కడే అర్పణ చేయబడింది.
ఆమేన్.
క్రీస్తు ఎక్కడ ప్రాణం